Hello friends, welcome to stock Guru. So ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ, మంగళవారం అనగా సెన్సెక్స్ ఎక్స్పైరీ. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ చాలా బ్యాడ్గా ఉందని చెప్పుకోవాలి. యాక్చువల్లీ లైవ్ ట్రేడ్ చేద్దాం అనుకున్నాను, ఆశించిన స్థాయిలో మార్కెట్ లేకపోవడం బట్టి నేను ఈరోజు చూసారు కదా, ఇదిగోండి ఈ పొజిషన్ ఈ బ్లాక్లో మాత్రమే ఉంది ఈరోజు మొత్తం. ఇది ఈరోజు మార్కెట్ ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను ఊహించింది ఏంటంటే మార్కెట్ అయితే ఖచ్చితంగా 1 2 ఇలా ఉండబోతుంది అనుకున్నాను నేను. కొంచెం ప్రజెషన్ బాగుంటుందని ఆశించాను, ఆ స్థాయిలో లేకుండా ప్యానిక్ చేసేసి ఒకటే మూడ్లో ఉండిపోయాడు మార్కెట్. అందువల్ల నేను ఏంటంటే లైవ్ trading చేయలేకపోయాను. యాక్చువల్లీ గత కొద్ది రోజుల నుంచి మార్కెట్ కాల్ బ్రేక్అవుట్ అయిందనమాట. ఇది సెన్సెక్స్ అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది 15 minutes chart అనమాట. ఒక్కసారి లాంగ్ వ్యూకి వెళ్ళి మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, చాలా మంచి సబ్జెక్ట్ ఉన్నది నా అభిప్రాయం. సో ఫ్రెండ్స్, కొంచెం లాంగ్ వ్యూకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ చూసారు కదా, చాలా మంచి బ్రేక్అవుట్ పొజిషన్లో ఉంది మార్కెట్. ఇక్కడ చూడండి, చాలా మంచి బ్రేక్అవుట్ పొజిషన్లో ఉంది మార్కెట్. సో అందువల్ల ఇది పొజిషన్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ 1 2 3 4th టైంలో బ్రేక్అవుట్ అయ్యి మార్కెట్ పైకి వెళ్ళిపోతుంది. చాలా మంచి కాల్ మార్కెట్ అనమాట ఇది. ఇట్లా పైకి వెళ్ళాలి. ఇందులో భాగంగా మంచి ప్లేస్మెంట్ కోసం వస్తే కనుక, మంచి ప్లేస్మెంట్ కోసం వస్తే కాల్ తీసుకొని వెయిట్ చేద్దామని నేను చాలాసేపు పొద్దున్న నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ పొద్దున్న నుంచి కూడా నేను వెయిట్ చేయడం జరిగింది. కానీ ఎట్టకేలకు వాడు రాకపోవడం వల్ల నేను అసలు ఏం జరిగిందో ఒకసారి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ పొజిషన్ లైక్ మీకు ఎట్లా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. ఒక్క నిమిషం చూపిస్తాను మీకు నేను మాట్లాడడం కంటే. ఇదిగోండి 3, ఇది చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. పొద్దున్న నుంచి కూడా నేను ఈ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇది చాలా స్ట్రాంగ్ సపోర్టు. పొద్దున్న నుంచి కూడా నేను ఈ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. మార్కెట్ కనుక పొద్దున్న మార్నింగ్ ఓపెన్ అయిన ఓపెనింగ్లోనే మార్కెట్ అనేది చూసారు కదా, ఇది సినారియో ఇలా ఉంది మార్కెట్. సో అంటే వివరంగా మీకు కూడా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. సో మార్కెట్ అనేది ఒక్క నిమిషం కొంచెం డీప్గా మీకు చెప్పాలంటే, సో మార్కెట్ అనేది ఈ రకంగా ఫామ్ అయింది ఫ్రెండ్స్. చూడండి 1 2, ఇది నా ఎంట్రీ పొజిషన్. యాక్చువల్లీ ఇది నా ఎంట్రీ పొజిషన్. ఇది చాలా స్ట్రాంగ్ సపోర్టు. ఎక్కడ తీసుకుందామని ఫస్ట్ అనుకున్నాను నేను. ఎప్పుడు ఈ ప్లేస్మెంట్లో ఉన్నప్పుడు ఇలా వచ్చుంటే కనుక ఇక్కడ తీసుకున్న వాడిని, అలా రాకోకుండా వాడు చాలా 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 ప్యానిక్ చేసి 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 ఇప్పుడు ఒక్క 5 నిమిషాల ముందు మాత్రమే మార్కెట్ వెనక్కి రావడం జరిగింది. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి 1 ఇప్పుడే వచ్చాడు లాగా, అది కూడా 1 లాట్ ఎంట్రీ ఇచ్చాను, ఒక చిన్న ప్రాఫిట్తో క్లోజ్ చేశాను. ఎక్కడికి వచ్చుంటే కనుక హెవీ ఎంట్రీ ఇద్దామని చూశాను. మార్కెట్ ఈవెన్ ఇంకా రన్నింగ్లోనే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ 15 అంటే 3:27 కాబట్టి ఇంకొక 3 నిమిషాల్లో క్లోజ్ కాబోతుంది. సో ఎక్కడికి వస్తే ఎంట్రీ ఇద్దామని చెప్పి పొద్దున్న నుంచి కాచ కూర్చుంటే రాలేదు. మొత్తం ప్యానిక్ పొజిషన్లోనే ఉండిపోయాడు మార్కెట్. మొత్తం ప్యానిక్లో ఉండి ఉండి జస్ట్ ఒక 15 నిమిషాల ముందు మాత్రమే వచ్చి టచ్ చేశాడు సపోర్ట్ని. ఒకటే లాట్ తీసుకోవడం జరిగింది, చిన్న ప్రాఫిట్ పొందడం జరిగింది. అది కాస్త ఈ హారిజాంటల్ లైన్ సపోర్ట్ కాకుండా ఈ ట్రెండ్ లైన్ సపోర్ట్కి వచ్చుంటే కనుక మనం ఖచ్చితంగా తీసుకుని కాస్త వెయిట్ చేయగలిగే పరిస్థితి ఉండేది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రైస్ యాక్షన్ తీసుకోవాల్సింది మార్కెట్, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ప్రైస్ లైన్ కాబట్టి ఇలా తీసుకోవాల్సిందే. అందువల్ల ఈ ప్లేస్మెంట్కి వస్తే తీసుకుందాం చూసాను నేను, రాకపోవడం వల్ల ఆగి ఉన్నాను. సో ఓవరాల్గా పొద్దున్న నుంచి మార్కెట్ చూసుకుంటే చాలా బ్యాడ్ అని చెప్పాలి ఫ్రెండ్స్. అంత బ్యాడ్ అయినప్పటికీ మనకు సబ్జెక్ట్ ఉంది కాబట్టి జాగ్రత్త పడుతూ ఉంటాం కాబట్టి ఒక 4 రూపాయల లాభంతోనే నేను ఈరోజు మార్కెట్ క్లోజ్ చేసుకోవడం జరిగింది. So today my profit around చూసారు కదా, profit is around 1400 rupees and 21 rupees, sorry 1421 rupees. So friends, market ఎలాంటి ఒక పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం సబ్జెక్ట్తో ఉన్నప్పుడు మనల్ని మోసం చేసే పరిస్థితి ఉండదు. ఇంకొకటి, కొత్తగా ఎవరన్నా ఆప్షన్స్లో చేయాలనుకునే వాళ్ళు ఉంటే నేను స్ట్రిక్ట్గా చెప్తున్నాను, ప్లీజ్ don't enter, వద్దు అని చెప్తాను. అంత ఈజీ కాదు. అయినప్పటికీ ఉత్సాహం ఆపుకోలేక ఇంట్రెస్ట్ హెవీగా ఉండే వాళ్ళకి మాత్రం నా సలహా ఏంటంటే ఖచ్చితంగా ఒక్కటే లాట్ చేయండి, యావరేజ్లు చేయవద్దు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం మాత్రమే ఫ్రెండ్స్, బాగా అండర్లైన్ చేసుకోండి. కొత్త వాళ్ళని ఎవరిని కూడా ఆప్షన్స్లోకి రమ్మని నేను ఎంకరేజ్ చేయను. చేయకపోయినా కూడా వాళ్ళ స్వయం కృషితో స్వయం ఇంట్రెస్ట్తో వచ్చినట్లయితే కనుక మాత్రం ఎవరిని ఎవరు ఆపలేరు. కాబట్టి వారు దయచేసి ఒకటే లాట్ చేయండి. అంతకుమించి ఎక్కువ చేశారంటే మాత్రం చాలా దెబ్బలు తినే పరిస్థితి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నా పొజిషన్, నా యొక్క ఈరోజు పరిస్థితి ఫ్రెండ్స్. రేపు మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ ఉంది, ఏంటన్నది ప్రజెషన్ బట్టి రేపు నేను డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మంచి సపోర్ట్ దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. చాలా మంచి సపోర్టు. రేపు పొద్దున్న ఒకవేళ ఈ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ ఈ ప్లేస్లోనే ఓపెన్ అయింది అంటే మాత్రం మార్కెట్ ఖచ్చితంగా చాలా మంచి కాల్ ఉంటుంది రేపు పొద్దున్న. ఎందుకంటే ఓవరాల్ రెండు కాల్ కాబట్టి ఇక్కడ ఓపెన్ అయింది అంటే మాత్రం చాలా మంచి కాల్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లేదు ఇక్కడే ఒక మార్నింగ్ ఏదైనా ఓపెన్ అయ్యి కిందకు బ్రేక్ డౌన్ అయిందంటే కనుక అప్పుడు సినారియో బట్టి చూసుకోవాలి, కిందకి ఎంత దూరం వెళ్తుంది, అక్కడ నుంచి మళ్ళీ కాల్ ఎక్కడ అది గెట్ బ్యాక్ అవుతుంది అనేది అప్పుడు సినారియో బట్టి చూసుకోవాల్సి ఉంటుంది friends. But as per my opinion అయితే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ చాలా మంచి పొజిషన్లో, చాలా మంచి ప్లేస్మెంట్లో, చాలా స్ట్రాంగ్ సపోర్ట్ దగ్గర క్లోజ్ అయింది మార్కెట్. కాబట్టి రేపు పొద్దున్న పొరపాటున ఈ ప్లేస్మెంట్లో ఓపెన్ అయ్యి ఒక 10 నిమిషాలు చూసుకున్నామంటే ఇక్కడే ప్యానిక్ చేశాడు అంటే కాలుకు బ్రేక్అవుట్ అయిందంటే చాలా మంచి కాల్ ఉంటుంది ఫ్రెండ్స్. లేదు పుట్టుకు బ్రేక్అవుట్ అయిందంటే కనుక అది ఆలోచించుకోవాలి, ఎక్కడ వరకు వెళ్తుంది, ఎక్కడ వరకు వెళ్ళి మళ్ళీ కాలుకు రాబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ సినారియో చూడండి, ఇక్కడ మనం అనుకున్నట్టుగానే ఓపెన్ అయ్యి ప్యానిక్ చేసి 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 కాలు లేకుండా పుట్టుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా, ట్రెండ్ లైన్ సపోర్ట్ 1 2, third time touch తీసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లేస్మెంట్లో మనం కాల్కి వెళ్తే ఖచ్చితంగా మంచి మూమెంట్ ఇస్తుంది అనమాట. So everything technical analysis friends, interest ఉండే వాళ్ళు చూస్తుండండి. చాలా ఎడ్యుకేషనల్ పర్పస్ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాంటి వీడియోస్ మాత్రమే చేస్తాను తప్పితే నేను సొల్లు కబుర్లతో వీడియోస్ చేసే ప్రయత్నం చేయను, నాకు అవసరం కూడా లేదు. సో ఇది ఓవరాల్గా ఈరోజు ఈ సినారియో ఫ్రెండ్స్. నాకు ఈరోజు చిన్న ప్రాఫిట్తో మార్కెట్ క్లోజ్ చేసుకోవడం జరిగింది. మీలో చూసే వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉండి ఇన్ఫర్మేషన్స్ కోసం నా వీడియోస్ చూద్దామనే ఉద్దేశంతో ఉన్నట్లయితే మాత్రం కన్ఫర్మ్గా మీకు మంచి ఇన్ఫర్మేషన్స్ పాస్ చేసే ప్రయత్నం చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి ఒక్క వీడియోకి డిస్క్రిప్షన్లో కూడా నేను కొటక్ నియో డిమాట్ అకౌంట్ లింక్ పెడుతున్నాను. మీకు కావాలంటే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, zero brokerage. Thanks for watching, until then bye bye.